శుభం భూయాత్. అన్నపూర్ణ జయంతి డిసెంబరు నాలుగున గురువారం వచ్చింది. ఈ రోజున కొన్ని పద్ధతులు పాటించడం వలన ఆహారానికి లోటు ఉండదు, అనేక సమస్యలు తొలగిపోతాయి, సంతోషంగా జీవించవచ్చు. ముఖ్యంగా ఈ పవిత్ర దినాన అన్నపూర్ణకి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే ఆహారానికి లోటు లేకుండా ఆనందంగా జీవించడానికి వీలవుతుంది. అన్నపూర్ణ జయంతి నాడు అమ్మవారిని ఆరాధించాలి. ఇంట్లో ధాన్యం నిల్వలు ఎప్పుడూ నిండి ఉండాలంటే కొన్ని వస్తువులను దానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. అన్నపూర్ణ జయంతి నాడు ప్రత్యేకంగా కొన్నిటిని దానం చేయడం మంచిది. ఆ రోజు బియ్యాన్ని దానం చేయడం వలన సంపద పెరుగుతుంది. ఈ పవిత్ర దినాన మినుములు దానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. మినుములు శని గ్రహానికి సంబంధించినవి. అన్నపూర్ణ జయంతి నాడు వీటిని దానం చేస్తే శని బాధలు తొలగిపోతాయి. ఈరోజు ఆవాలను దానం చేస్తే జాతకంలో రాహు బలపడతాడు, ఆనందంగా ఉండవచ్చు. గోధుమలు దానం చేస్తే సుఖ సౌభాగ్యం కలుగుతుంది, సూర్యగ్రహం కూడా బలపడుతుంది. గోధుమలను దానం చేయడం వలన తండ్రికి సంబంధించిన విషయాల్లో అభివృద్ధి చూస్తారు, సానుకూల శక్తి కూడా ఉంటుంది. అన్నపూర్ణ జయంతి నాడు అన్నపూర్ణాదేవికి ఇష్టమైన నెయ్యి పూరీలు నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ పవిత్ర దినం శనగపిండితో చేసిన లడ్డూలను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.